శ్రీకాళహస్తి పట్టణ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారిగా ప్రజల సమస్యలను తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు మండలాల వారీగా టోల్ ఫ్రీ నెంబర్స్ ని త్వరలో అమల్లోకి తీసుకొస్తామని తెలిపారు. గత ఐదేళ్లలో అభివృద్ధిని మరిచి అక్రమ మార్గమే ధ్యేయంగా వైసీపీ పాలన నడిచిందని, మూడు రోజుల్లో గత ప్రభుత్వంలో అక్రమాలు చేసిన స్థానిక వైసీపీ నాయకులు నలుగురిని జైలుకి పంపించబోతున్నట్లు సంచలన వ్యాఖ్యలు చేశారు. రెవెన్యూ శాఖలో తన పేరు వాడుకుని ఎమ్మెల్యేకి వాటాలివ్వాలని ప్రచారం చేస్తూ లంచాలకు పాల్పడుతున్న దళారుల భరతం పడతానని తీవ్రంగా హెచ్చరించారు.
ఏ ముహూర్తాన పాత ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ఒక మాట అన్నాడు, సుధీర్ రెడ్డి ఉన్నాడు, గెలిచిన వెళ్తాడు, ఆయన కలిసాలంటే ఐదు వేలు ఖర్చు అవుద్ది, ఐదు వేలు పదివేలు ఖర్చు అవుద్ది, హైదరాబాద్ పోవాలా సికింద్రాబాద్ పోవాలా, నేను పిచ్చివాడు వాగుడు వాగుడు వాగాడు. ఆ రోజు నేను ఆలోచించిన, అసలు పబ్లిక్కి ఖర్చు ఎందుకు కావాలా, పబ్లిక్ అనేటోళ్ళు నా దగ్గర ఎందుకు రావాలా, ఏం ఇబ్బందులున్నా సరే మనం ఈ ఇరవై ఒకటి ఒకటే శతాబ్దంలో ఇంకా కూడా వాళ్ళ ఊర్ల నుంచి వచ్చి నా దగ్గర బయట నిలబడి నాతో మాట్లాడి ఆ ఆ ఇబ్బంది కూడా దేనికి అని ఆలోచన చేసి మరి ఈరోజు నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఎక్కడ లేని విధంగా ఒక కొత్త కొత్త సిస్టమ్ తయారు చేసుకొని, నేను చెప్పాను ఆ సాఫ్ట్వేర్ సిస్టమ్ తయారు చేస్తున్నాను, అతి త్వరలో మీ ముందు పెడతా అని చెప్పాను. ఇంకొక ఇరవై రోజులలో ఇరవై రోజులు ఆరు నెలలు అవుద్ది. ఈ ఆరు నెలల్లో ఈ సిస్టమ్ అనేది క్రియేట్ చేశాం. ప్రతి మండలానికి ప్రతి మండలానికి ఒక టోల్ ఫ్రీ పెట్టేసి ప్రతి మండలంలో ఒక గ్రామంలో, ఫర్ ఎగ్జాంపుల్ విజయన్న గ్రామస్తుడు శ్రీకాళహస్తి టౌన్లో ఒక ఒక వార్డులో ఉన్నాడు అనుకో, ఆయన నా దగ్గర రానవసరం లేదు. మీకు టోల్ ఫ్రీ నెంబర్ రేపు పేపర్ యాడ్లో వచ్చేస్తుంది, మీ నెంబర్స్ అన్ని ఇచ్చేస్తాను. ప్రతి ఏ ఏ ఏ మండలంలో ఆయా నెంబర్ ఇచ్చేస్తాం. మీ మీ గ్రామంలో కావచ్చు, టౌన్లో కావచ్చు, వార్డులో కావచ్చు, ఇమీడియట్గా ఫోన్ చేసి నమస్కారం, నా పేరు సుధీర్ రెడ్డి, నేను వార్డ్ నెంబర్ ముప్పై ఐదు, లేదా నా ఊరు గ్రామం, ఓకే నా నా గ్రామం, నా పేరు సుధీర్ రెడ్డి అండి, నా గ్రామం ఊరందూరు, ఊరందూరులో మా ఇల్లు పలానా చోటు ఉంది, మాకు వాటర్ ఇబ్బంది ఉంది, మా ఇంటి ముందర లైట్ ఇబ్బంది ఉంది, మా ఇంటి ముందర రోడ్డు సరిగ్గా లేదు, లేదా నాకు సొంత భూమి ఉంది, భూమి మధుసూదన్ అనేటువంటి దొంగతనం చేశాడు, లేకుంటే ఇంకో ఇంకోడు ఇబ్బంది పెడుతున్నాడు, అక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో మా సరిగ్గా పనిచేయటం లేదు, లేకుంటే నా భూమి రిజిస్టర్ కావటం లేదు, లేదా పోలీస్ స్టేషన్ పోతే మాకు ఇబ్బందులు ఉన్నాయి, ఇలాంటివి ఎటువంటి కంప్లైంట్స్ ఉన్నా కూడా మీరు ఆ నంబర్ ఫోన్ చేసి మీ ఆధార్ కార్డు నెంబర్ చెప్పి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇవంతా కూడా సమయం ఒక పది నిమిషాలు పడుతుంది. దాంట్లో ఆటోమేటిక్గా నీ సెల్ ఫోన్ నెంబర్ అడుగుతారు, మీ ఊరు అడుగుతారు, మీ ఆధార్ కార్డు నెంబర్ అడుగుతారు, మీ పేరు అడుగుతారు. ఈ నాలుగు వచ్చిన వచ్చిన వెంటనే ఇమీడియట్గా ఒక పోర్టల్ సిస్టమ్ తయారు చేశాం. ఆ పోర్టల్ సిస్టంలో ఏంటంటే ఆటోమేటిక్గా నీ ఆధార్ కార్డే నీ unique identity number, Sudheer Aadhaar కార్డే unique identity number. ఆ సుధీర్కి ఇమీడియట్గా మెసేజ్ వస్తుంది, లేదా నాకు మెసేజ్ వస్తుంది. రెండు విధాలుగా ఉంటాయి. ఇది కూడా కొద్దిగా టీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎందుకంటే ఒకటి రెండు ఇంకా కూడా జరుగుతూ ఉన్నాయి. సో స్టార్ట్ చేస్తున్నాము. సో ఇమీడియట్గా ఇది వచ్చిన వెంటనే ఎవ్రీడే సాయంత్రానికి నాకు ఎంతమంది ఎన్ని మండలాల నుంచి ఎవరెవరు ఎక్కడ గ్రామాల నుంచి ఫోన్ చేశారు, ఏమేమి ఇబ్బందులు చెప్పారు అనే దాంట్లో వీళ్ళు రాసుకొని అప్డేట్ చేసుకొని నాకు ఒక ఆన్ ఇవన్నీ కూడా ఆన్లైన్ అయిపోతాయి. మీరు ఎప్పుడైతే చెప్తున్నారో ఇమీడియట్గా వాళ్ళు అంటారు, సార్ ఒక్క నిమిషం మీ ప్రాబ్లం ఏమిటి, పోలీస్ పోలీస్ అని కొడతారు, పోలీసు ఇది వస్తుంది, దాంట్లో నీ ఆధార్ నెంబర్ కొడతారు, పలానా కేసు పలానా ఇబ్బంది పలానా ఇది చేస్తున్నారు. పోనీ రెవెన్యూ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కింద కొడతారు, పలానా సుధీరు పలానా రెవెన్యూ ల్యాండ్ ఇబ్బంది ఉంది, ఆ పలానా ఇబ్బంది పెట్టినారు, లేకుంటే ఇది చేసినారు. ఇదొక సబ్జెక్ట్. సో అన్నీ కూడా ఏ దానికి పోతే పలానా దాంట్లో ఏమేమి లైట్స్ ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోద్ది, ఫర్ ఎగ్జాంపుల్ పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోద్ది, డిఎస్పీకి వెళ్ళిపోద్ది. దాని తర్వాత ఎమ్మెల్యేని కలవాలి, ఓకే ఎమ్మెల్యేని కలవాలంటే ఎవరు, ఏ time, including everything will be given to you. మా దగ్గర నీళ్ళు ఇబ్బంది ఉంది, ఎక్కడో మారుమూల గ్రామంలో ఎక్కడో లాస్ట్లో ఉంటాడు, వాళ్ళు నీళ్ళకి ఇబ్బంది, ఫోన్ కొడతాడు, పలానా చోట నాకు ఇబ్బంది ఉంది, ఎప్పటి నుంచో నాకు ఉప్పు నీళ్ళు వస్తున్నాయి, లేకుంటే నాకు ఇబ్బంది ఉంది, రోడ్ లేదు. ఏ డిపార్ట్మెంట్ వైజ్ ఆ డిపార్ట్మెంట్లో ఫీడ్ చేసుకుని ఆయా డిపార్ట్మెంట్కి మేము ఇవి పంపించి ఇమీడియట్గా మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసే పని చేస్తాం. తద్వారా మీరు నా దగ్గర రానవసరం లేదు, అవసరం అంటే రావచ్చు, నేను కాదంటలే, రానవసరం లేదు. సెకండ్లీ, లీడర్ల మధ్యలో వీళ్ళని పట్టుకొని రావాలా వాళ్ళని పట్టుకొని రావాలన్న కామన్ మ్యాన్కి ఇబ్బంది ఉండదు.
డైరెక్ట్ గా నేను ర్యాండమ్ గా వీక్లీ అట్లీస్ట్ ఒక యాభై కాళ్ళు వంద కాళ్ళు ఎవరైతే నాకు వచ్చినా వాళ్ళు తిరిగి చేస్తా, అమ్మా ఈ పని అయిందా, ఏంటి పరిస్థితి, కార్లో పోతున్నాను ఫోన్ చేస్తాను, అమ్మా సూర్యుడు నీ పని అయిందా, ఆ రోజు అడిగావు కదా పోలీస్ ఇష్యూ ఏమైంది, పలానా దగ్గర రూరల్ ఇష్యూ ఉంది, ఫోన్ చేస్తా డిఎస్పీకి, ఏమైంది ఆ పని, Aadhaar card number so and so work ఏమైంది. ఇమీడియట్ గా నీకు ఫోన్ వస్తుంది వాళ్ళ దగ్గర నుంచి, సార్ ఇంకా రాలేదండి, ఏ టైంలో రావాలి. పోలీస్ స్టేషన్ పోతే నేను చాలాసార్లు చూశాను, లాస్ట్ టైం పాత ఎదోతో పడి లేచిందంతా ఇదే కదా, పదహారు కేసులు. పోలీస్ స్టేషన్ పోవాలా, కూర్చోవాలా, వాళ్ళు పొద్దున్న కూర్చోబెడతారు, ఏ నో నాన్ సెన్స్. ఒకవేళ స్టేషన్ లో కూడా ఎవరైనా పిలిపించి ఇబ్బంది పెడుతున్నా అక్కడి నుంచి కూడా ఫోన్ చేసి పలానా కేసు, పలాని స్టేషన్ లో పలానా ఎస్ఐ పలానా సిఐ కరప్షన్ చేస్తున్నాడు, లేకపోతే పలానా డబ్బులు అడిగినాడు, పలానా ఇటు చేస్తున్నాడు, every complaint will be registered. ఎవరి మీదన్నా ఒక ఆఫీసర్ మీద పది నుంచి పదిహేను కంప్లైంట్లు వస్తే అతన్ని ట్రాన్స్ఫర్ చేసేస్తాం, అతన్ని ఉంచాం, కరప్షన్ కేసు కింద బుక్ చేసుకుంటాం, వాళ్ళ కంప్లైంట్స్ రాసుకుంటాం, వాళ్ళ మీద కేసు పెట్టి అవసరమే సస్పెండ్ చేసే వారి పరిస్థితులు పోతాం. ఇది ఒక కొత్త సిస్టమ్ తయారు చేస్తున్నాం. ఎందుకంటే ఒక is of doing business ఏ రకంగా ఒక బిజినెస్ పీపుల్ చంద్రబాబు నాయుడు ఇస్తున్నాడో అలానే ease of getting your work done from your household, అంటే మీ ఇంటి నుంచే మీ ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోవచ్చు. పైగా ఇవన్నీ కూడా ఒకరిని గురించి కంప్లైంట్ చేసినా సరే ఇవన్నీ కూడా గుప్తంగా పెడతాం. ఈ ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళు మన కాలాసిన వాళ్ళు.